హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ajmera Fashion Telugu. ఈ రోజు మీకు నేను కొన్ని పాయింట్స్ ఇస్తాను. మీ షాప్ ఎలా రన్ అవుతుందో, మీ షాప్ ఎలా సెట్ అవుతుందో అది కూడా నేను వీడియోలో చెప్తాను. ఈ రోజు నేను తీసుకొచ్చాను 365 రోజులు నడిచే బిజినెస్ అన్నమాట. అదేనండి మన కిడ్స్ వేర్ బిజినెస్. దీనికోసం ఒక కాంపిటీషన్ లేదు, మార్కెట్లో ఏ రష్ లేదు, ఏవి లేదు. మీ షాప్ మీది ఎలా సెట్ చేయాలో అన్నీ నేను చెప్తాను. ఏం చేయాలి, ఏం టిప్స్ కావాలి మీకు, అవన్నీ నేను ఒక వీడియోలో టిప్స్ ఇస్తాను. అదేనండి నేను కిడ్స్ వేర్ బిజినెస్ తీసుకొచ్చాను కదా, చూడొచ్చు. మా దగ్గర ఆర్టికల్స్ చాలా మంచి మంచి వచ్చాయి, చాలా మంచి మంచి కలెక్షన్స్ వచ్చాయి. ముందుకు మన వెడ్డింగ్ సీజన్ ఉంది, వెడ్డింగ్ సీజన్ కోసం, మన సంక్రాంతి కోసం చాలా మంచి ఆర్టికల్స్ ఉంటున్నాయి. అయితే పదండి మనం వీడియో చూద్దాం, లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా మిస్ అవ్వద్దు. చాలా మంచి మంచి టిప్స్ ఇస్తాను. ఆ టిప్స్ మీరు ఇంప్లిమెంట్ చేసుకొని మీ దుకాణం, మీ షాపు ఈజీగా మీరు సెట్ చేసుకోవచ్చు అనమాట. పదండి అయితే మనం వీడియో స్టార్ట్ చేద్దాం. మీకు చెప్పాను కదండి టిప్స్ ఇస్తాను నేను. రియల్గా నేను ఈ వీడియోలో నేను టిప్స్ ఇస్తాను, మీకు చాలా ఇంప్లిమెంట్ అవుతుంది. అది ఇంప్లిమెంట్ చేసుకొని మీరు ఈజీగా మీ షాప్ని సెట్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ కలెక్షన్కి వచ్చేసి కలెక్షన్ మన బేబీ బాయ్స్లో తెచ్చాను, బేబీ గర్ల్లో కూడా తెచ్చాను అనమాట. ముందుకు మన వెడ్డింగ్ సీజన్ వచ్చేసింది కాబట్టి ఒకసారి కలెక్షన్ చూడండి. క్రష్ ఫ్యాబ్రిక్లోనే ఎంత బాగుందో చూడండి. ప్రింటెడ్లోని డబల్ పాకెట్ ఇచ్చారు, బటన్స్ ఇచ్చారు, ఇక్కడికి వచ్చేసి ఒక ట్యాగ్ ఇచ్చారనమాట. చాలా బాగుంటాయి ఇవన్నీ ఆర్టికల్స్. దీనికి వచ్చేసి ఇదేమో బాటమ్ వస్తుంది చూడండి, డెనిమ్లోని బాటమ్ ఇచ్చారు. స్ట్రెచబుల్ అండి. మన దగ్గర అన్ని A1 క్వాలిటీవే మన దగ్గర దొరుకుతాయి అనమాట. Ajmera Fashion అనేది ఒక బ్రాండ్ అనమాట సూరత్లోనే. అది మీరు ప్రతి వీడియోలో నేను చెప్తూ ఉంటాను, కాకపోతే ఈ వీడియోలో కూడా నేను మీకు చెప్పాను. వెడ్డింగ్ కలెక్షన్స్ తీసుకొచ్చాను. ఏమిటంటే మీ షాప్ ఎలా నడవాలి, షాప్ నడవాలంటే ఒక్క 25,000 to 30,000 మీరు ఇన్వెస్ట్ చేశారంటే మా దగ్గర నుంచి మీరు ఐటమ్ తీసుకొని వెళ్ళండి. ఈజీగానే ఇలాంటి ఆర్టికల్స్ మీకు ఈజీగానే వచ్చేస్తాయి. ఒక్క 50,000 ఇన్వెస్ట్ చేశారంటే మొత్తం అన్ని మీరు కవర్ చేసుకోవచ్చు. సారీస్ కవర్ చేయొచ్చు, డ్రెస్ మెటీరియల్ చేయొచ్చు, కుర్తీస్ చేయొచ్చు, కిడ్స్ వేర్ చేయొచ్చు. అన్ని ఒక ప్యాకేజ్ లాగా తీసుకువెళ్ళి మీరు ఈజీగా ఇంట్లో నుంచి కూర్చొని అయినా ఈజీగా మీరు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. చూడండి ఒకసారి దుప్పట్టా చూడండి, ఇది ఎంత హెవీగానే ఉందో దుప్పట్టా చూడండి. దుప్పట్టా ఒకసారి చూపించాను, మొత్తం కోడింగ్ వర్క్లోని కట్ వర్క్లో ఇచ్చారు, చాలా బాగుంటుంది. లాస్ట్కి వచ్చేసి ఇలా టెసల్స్ వస్తాయి. ఇది వచ్చేసి టాప్, ఇది వచ్చేసి దుప్పట్టా. బాటమ్కి వచ్చేస్తే బాటమ్ కూడా దీనిది ఉంది. ఇవన్నీ వెడ్డింగ్ ఆర్టికల్స్ అనమాట. వెడ్డింగ్లోని చాలా బాగా నడిచే ఆర్టికల్స్ చూడండి. ఇది బాటమ్ వస్తుంది, బాటంలో కూడా ఇలాంటి కోడింగ్ వర్క్లోని సీక్వెన్స్ వర్క్లో మొత్తం వర్క్ హెవీ హెవీ పీస్ అనమాట. ఒకవేళ ఈ పీస్ మీకు నచ్చినట్టయితే ఒక్క స్క్రీన్ షాట్ తీసుకొని మీరు స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మీరు మెసేజ్ పెట్టారంటే లేదా కాల్ చేశారంటే వాళ్ళు మీకు మొత్తం డీటెయిల్స్ మొత్తం ఇచ్చేస్తారు, కలర్ కాంబినేషన్ ఇచ్చేస్తారు, అన్నీ చెప్పేస్తారు అనమాట. ఇంకొకటి, మీరు షాప్ ఉందంటే మీరు మ్యానిక్విన్స్కి ఇలాంటి ఆర్టికల్స్ మీరు వేర్ చేయించి ఇవన్నీ ఆర్టికల్స్ మీరు సెల్ చేశారంటే ఈజీగా మీది పోతాయి అన్నమాట. ఆర్టికల్స్ ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. ఆర్టికల్స్ కోసం మాట్లాడితే ఇక్కడికి వచ్చేసి ఇలా నాట్ ఇచ్చారు, ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంది. బటన్లోని చిన్నపిల్లల కలెక్షన్స్ చాలా క్యూట్ క్యూట్గానే ఉంటాయండి. చిన్నపిల్లల కలెక్షన్ మీరు బిజినెస్ చేశారంటే 365 డేస్ రన్నింగ్ ఐటమ్ అనమాట. చూడొచ్చు బాటమ్ కూడా ఎంత బాగుందో చూడండి, మొత్తం ఇలాస్టిక్ ప్యాటర్న్లోని చాలా బాగుంటాయి. ఇలాంటి బాటమ్ ఎంత సూపర్గా ఉందంటే పీస్.
ఇవన్నీ పెట్టుకున్నారంటే మీరు పోతుంది అనమాట. అలాంటి ఆర్టికల్స్ మేము మీకు తీసుకొస్తూ ఉంటాం. చాలా ఆర్టికల్స్ ఉంటాయి మన దగ్గర. ఎట్ ఏ టైంలో 600 to 700 plus samples మన దగ్గర ఎట్ ఏ టైంలోని రన్నింగ్లో ఉంటాయి. కౌంటర్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా స్టాక్స్ వచ్చాయి. మన వెడ్డింగ్ సీజన్ వచ్చేసింది, ముందుకు మన ఫెస్టివల్ సీజన్ ఉంది కాబట్టి చాలా కొత్త కొత్త స్టాక్స్ వస్తూనే ఉంటాయి. మీరేం చేయాలంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మీరు కాంటాక్ట్ చేస్తూ ఉండండి. వాళ్ళు మీకు మొత్తం డీటెయిల్స్ ఇస్తారు, పీడిఎఫ్ పెడతారు, అందులో మీకు రేట్స్ కూడా మీకు తెలుస్తుంది. ఈజీగా మీ ఇంట్లో నుంచి కూర్చొని ఒక్క 25,000 ఇన్వెస్ట్ చేశారంటే ఇలాంటి ఆర్టికల్స్ మీరు తీసుకెళ్ళి ఈజీగా మీరు సెల్ చేసుకోవచ్చు అనమాట. చూడొచ్చు, ఇది ఒక ఆర్టికల్ ఉంది చిన్నపిల్లలది చూడండి. ఇది వచ్చేసి టాప్ వస్తుంది, టాప్ వచ్చేసి ఎలా వస్తుంది చూడండి ఒకసారి. ప్యూర్ కాటన్లో ఇచ్చారనమాట. దీనికి వచ్చేసి ఇది బాటమ్, బాటమ్ కూడా ఎంత క్యూట్గా. ఇవన్నీ బేబీ బోర్న్ కలెక్షన్స్ అంటారు చూడండి. చూడండి ఇలా పూసల్లోని ఇలాగ ఇచ్చారు. మాల ఒకటి, ఇది వచ్చేసి షూస్, చాలా బాగుంటాయి. ఇలాంటి క్రియేటివ్ ఆర్టికల్స్ అయినా మన అజ్మేరా ఫ్యాషన్ మీ దాకా తీసుకురాగలదు. ఎందుకంటే మేము చెప్తూ ఉంటాం ప్రతి దాంట్లోని మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది కాబట్టి, మా రీసెర్చ్ టీమ్ ఉంది, ఇవన్నీ వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇవే పని అనమాట వాళ్ళది. ఈజీగా క్రియేటివ్ క్రియేటివ్ ఆర్టికల్స్ మీ దాకా వాళ్ళు తెస్తూ ఉంటారు అనమాట. ఇంకొక ఆర్టికల్ నేను చూపిస్తాను, కోట్ టైప్లోని డెనిమ్ కోట్ అనమాట. చాలా బాగుంటాయి. ఇప్పుడు ఎలాగ మంది వింటర్ స్టార్ట్ అయింది కాబట్టి చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి. ఫ్యాన్సీ ఆర్టికల్ అంటారు ఇవన్నీ. చూడండి బటన్ చూడండి ఒకసారి, ఆర్టికల్ చూడండి. లాంగ్ టీ షర్ట్ ఇచ్చారు ప్రింటెడ్లోని. దీనికి వచ్చేసి ఇది బాటమ్, బాటమ్ కూడా ఎంత క్యూట్గానే ఉందంటే ఫుల్లీ ఎలాస్టిక్లోని బాటమ్ ఇచ్చారు. ఇవన్నీ ఆర్టికల్స్ మా దగ్గర ఎట్ ఏ టైంలోని 600 to 700 samples at a టైంలో మీకు దొరుకుతాయి. మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను, ఒక ఆర్టికల్లోని మీకు 1000 పీసులు కావాలన్నా మేము ప్రొవైడ్ చేయగలం అనమాట. ఇంకొక ఆర్టికల్ నేను చూపిస్తాను చూడండి. పార్టీ వేర్ అనమాట, ఫుల్లీ పార్టీ వేర్. ముందుకు మన వెడ్డింగ్ సీజన్ ఉంది. వెడ్డింగ్ సీజన్ ఇదేనండి మంచి ఆపర్చునిటీ అనమాట మీకు మీ బిజినెస్ మీ ఇంట్లో నుంచి స్టార్ట్ చేయడానికి. ఈ రోజే మీ ఇంట్లో నుంచి మీరు బిజినెస్ స్టార్ట్ చేశారంటే ఇవన్నీ ఆర్టికల్స్ పెట్టుకోవచ్చు. చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి, 4 పీస్లోని ఇచ్చారు చూడండి. లాంగ్ షర్ట్ ఇచ్చారు, బోటై ఇచ్చారు, దాని మీద కోటు, దాని మీద మళ్ళీ కోటు, స్లీవ్స్ వచ్చేసి వైట్ కలర్లో స్లీవ్స్ ఇచ్చారు. దీనికి వచ్చేసి ఇదేమో బాటమ్ వస్తుంది. బాటమ్ కూడా నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. బాటమ్ కూడా చాలా బాగుంటుంది. కలర్కి వచ్చేస్తే కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది చూడండి, సైజెస్ మీకు దొరుకుతాయి. సైజ్ ఏ సైజ్ కావాలన్నా ఆ సైజ్ మా దగ్గర అట్ ఏ టైంలోని అవైలబుల్ ఉంటాయి. మళ్ళీ ఇంకొక లాస్ట్ కలెక్షన్ నేను మీకు చూపిస్తాను. లేడీస్ వేర్లో చూడండి, బేబీ గర్ల్లో చూడండి ఒకసారి. ఇది వచ్చేసి టాప్ వస్తుంది ఇలాగా. వర్క్ చూడండి ఒకసారి, చాలా బాగుంది. సీక్వెన్స్ వర్క్లో కోడింగ్ వర్క్ ఇచ్చారు. బాటమ్ వచ్చేసి మీరు చూడండి, బాటమ్ కూడా చాలా బాగుంటుంది. బాటమ్ కూడా హెవీ వర్క్లో ఇచ్చారనమాట. హెవీ వర్క్ అంటే చూడొచ్చు మీరు, బార్డర్లోని మొత్తం హెవీ వర్క్లోని సీక్వెన్స్ టైప్లో ఇచ్చారు బాటమ్. ఇది వచ్చేసి డిజిటల్లోని దుప్పట్టా వస్తుంది అనమాట. ఇలాంటి ఆర్టికల్స్ నేను మళ్ళీ మళ్ళీ నేను చెప్తూ ఉంటాను. మీకు ఏ కలెక్షన్ అయితే మీకు నచ్చిందో ఈ రోజే మీ స్క్రీన్ షాట్ తీయండి. ఈ రోజు మీ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మీరు పెట్టారంటే వాళ్ళు మీకు పీడిఎఫ్ పెడతారు, పర్టికులర్ పీస్ రేట్ చెప్తారు. నేనైతే పర్టికులర్ పీస్ రేట్ నేను చెప్పలేను. మీకు రేట్ కావాలంటే కింద మీరు కమెంట్లో మీరు ఒక మెసేజ్ చేయండి, ప్రైస్ రివీల్ చేయన్నా అనేసి నేను ప్రైస్ రివీల్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో ఒక్క 2 ఐటమ్స్లోని. కాబట్టి ఇంకొక లాస్ట్ కలెక్షన్ మన బాయ్స్లోని వచ్చేస్తే బాయ్స్లోని చూడవచ్చు. ఇలాంటి సూట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. వెడ్డింగ్ సూట్స్ అనేది చాలా బాగుంటాయి. బ్రోచర్ ఇచ్చారు, 3 పీస్లో సూట్ ఉంటుంది అనమాట. ఇలాంటి ఆర్టికల్స్ మన దగ్గర చాలా ఉంటాయి. చాలా చాలా మంచి మంచి కలెక్షన్స్ వచ్చాయి కాబట్టి ఈ రోజు మీరు ఇంట్లో నుంచి బిజినెస్ స్టార్ట్ చేయాలంటే 25,000 to 30,000 invest చేసి ఇంట్లో నుంచి ఈజీగా మీరు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు.
వాట్సాప్లోని స్టేటస్ పెట్టండి, ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టండి, ఈజీగా సెల్ చేయండి ఇంట్లో నుంచి కూర్చొని. లేదు మీరు ఆఫీస్ నుంచి జాబ్ చేస్తున్నారంటే జాబ్ చేయండి, పర్వాలేదు. ఒక్క 2 to 3 hours ఈ బిజినెస్ మీరు ఇచ్చారంటే ఈ కిడ్స్ వేర్ బిజినెస్కి, కిడ్స్ వేర్ బిజినెస్ అంటే 365 days running item అనమాట. మీరు ఎక్కడ చేసినా ఇండియాలోని మీరు నడుస్తుంది అనమాట. ఈజీగా మీ షాప్ సెట్ అవుతుంది. నేను చెప్పిన పాయింట్స్ మీరు ఇంప్లిమెంట్ చేయండి, మ్యానిక్విన్స్కి సెట్ చేయండి, వాట్సాప్లో స్టేటస్, మన ఇన్స్టాగ్రామ్లో స్టోరీస్, రీల్స్ కూడా చేయండి, ప్రైజెస్ కూడా పెట్టండి. ఈజీగా మీరు ఇంట్లో నుంచి మీరు మీ బిజినెస్ని సెట్ చేయొచ్చు అనమాట. అయితే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఇంకొక మాట ఏంటంటే మన లిటిల్ వింగ్స్లోని ఫ్రాంచైజీ కూడా మేము ఇస్తున్నాం. 20 to 25 lakhsలో ఇన్వెస్ట్ చేసుకొని మీ ఊర్లో నుంచి, మీ ప్లేస్లో నుంచి ఈజీగా మీరు ఫ్రాంచైజీ మా పేరు మీద మీరు తీసుకొని ఈజీగా మీరు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు, రీటైల్ బిజినెస్ అనమాట. ఆ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే నేను పూర్తి ఒక వీడియో, నేను ఇన్ఫర్మేషన్ వీడియో ఒకటి నేను చేశాను, కింద నేను లింక్లో పెడతాను. అది మీరు ఈజీగా వీడియో చూసి రండి, చాలా బాగుంటుంది. మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అందులోని. ఇంకేమైనా మీకు డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాల్ చేయండి, వాళ్ళు మొత్తం మీకు డీటెయిల్స్ ఇస్తారు. ఇంకొక మంచి వీడియోతోని, ఇన్ఫర్మేటివ్ వీడియోతోని మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.